ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడ చూసినా పుష్ప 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 అంటూ పుష్ప మానియా అని నడుస్తూ ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పుష్ప సినిమా విడుదలైనటువంటి నేపథ్యంలో ఈ పుష్పలో ఉన్నటువంటి కొన్ని డైలాగులు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారాయి. AlluArjun చెప్పిన కొన్ని డైలాగుల్ని ఇప్పుడు మెగాభిమానులు మెగా కుటుంబాన్ని ఉద్దేశించే ఆ డైలాగులు చెప్పారు అంటూ ఆపాదించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ డైలాగులు ఏంటి, నిజంగా అవి ఒక కుటుంబాన్ని టార్గెట్గా చేసుకునే ఆ డైలాగులు ఉన్నాయా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పుష్ప సినిమా విడుదలైంది. పుష్ప సినిమాలో AlluArjun చెప్పినటువంటి కొన్ని డైలాగులు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారినాయి. ఎవర్రా బాసు, ఎవరికి రా బాసు,
వాడు వాడి అన్నకి అంతేనా, వాడికి వాడి కొడుక్కి వాడి తమ్ముడికి, ఇదే కదా డైలాగ్.
ఆడికి కూడా నేనేరా బాసు అంటూ ఒక డైలాగ్ ఇప్పుడు అసలు సినిమాలో లేకపోయినా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది.
ఇంకో డైలాగ్ కూడా ఉంది, పావలా.
పావలా వాటా ఉన్నోడా మాట నేనేంట్రా అయినేది అని, పావలాకి రూపాయి పావలాకి అమ్ముడుపోయేయడానికి నేనేమన్నా మంగళం సీన్ అనుకుంటివా పుష్ప పుష్పరాజ్ అంటూ అని పావలాని ఇక్కడ హైలైట్ చేస్తూ కొన్ని డైలాగులు ఉన్నాయంటూ ఇప్పుడు
ఇవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి డైలాగ్స్. ఈ డైలాగ్స్ ఎవరి గురించి పుష్పలో AlluArjun మాట్లాడాడు, ఇదే కదా మొత్తం ఇదే నడుస్తుంది, దీని మీదనే చర్చ నడుస్తుంది.
ఎగ్జాక్ట్లీ చర్చ.
సినిమా మొత్తం ఎట్లుంది ఏంటి అనేది ఎవరికి తోచిన విధంగా వాళ్ళు విశ్లేషణలు ఇచ్చేసుకున్నారు. ఎవరికి ఎంత మోతాదులో ముట్టిందో అంత మోతాదులో ఇచ్చేసుకున్నారు.
ఓకే,
ఆ సినిమా ఎలా ఉంది అనేది ఒక్కొక్కడు ఒక్కో రకంగా చెబుతున్నారు.
భిన్న స్వరాలు వినపడుతున్నాయి.
జనరల్గా ఏంటంటే మెజారిటీ వైపు ఉంటారు, కానీ ఇక్కడ ఏంటంటే మామూలు ప్రేక్షకులను కదిలిస్తేనేమో యావరేజ్ అంటున్నారు, కానీ ఈ విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం సూపర్ డూపర్ అంటున్నారు.
అవును.
అంటే ఒక్కొక్క రేంజ్లో ఎంత డబ్బు ముట్టితే అంత రేంజ్లో చెప్పేస్తున్నారు వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు అసలు సినిమా గురించి పూర్తిగా తెలియని వాళ్ళు కూడా అసలు పుష్ప పండగ చేసేస్తుంది, ఏది మొత్తం ప్రపంచం మొత్తం పండగ చేస్తుంది, ఇంతకన్నా పండగే ఉందని ఒక ఆయన విశ్లేషణ. అంటే ఆయన ఈ సినిమా గురించి తెలియదు అసలు వాస్తవంగా. సినిమా ఫీల్డ్, సినిమా పరిశ్రమ దాని మీద కనీసం అవగాహన కూడా లేనటువంటి విశ్లేషకుడు ఆయన. ఆయన కూడా సినిమా పండుగ అసలు ప్రపంచవ్యాప్త పండుగ అని చెబుతున్నాడు ఆయన. సరే, నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు పొలిటికల్ అనలిస్టు కదా, నీకేం సంబంధం, జర్నలిస్టు సినిమాలతో ఏం సంబంధం అని.
జర్నలిస్ట్కి అన్నిటితో సంబంధాలు ఉంటాయి కదా.
అన్నిటితో సంబంధం ఉంది. పైగా నేను ఇన్ఛార్జీ చేశా, ఒక ఆర్గనైజేషన్స్కి, 4-5 ఆర్గనైజేషన్కి ఇన్ఛార్జీ చేశా. సినిమాల్లో ఏం జరుగుతుంది అనేది ఎంతో కొంత నాకు తెలుసు. పైగా చాలామందికి తెలియంది ఏంటంటే నేను 2 సీరియల్స్లో నటించా.
ఓకే.
తర్వాత మా బావగారు వరుస ఆయన ప్రొడ్యూసర్.
ఓకే.
మా మేనమ్మ గారు ఎప్పుడో లక్ష్మీ ఫిలిమ్స్ అనేది ఉండేది పూర్వకాలంలో, దానికి ఆయన మేనేజరు, జనరల్ మేనేజర్. కాబట్టి సినిమా పరిశ్రమ గురించి సంపూర్ణం కాకపోయినా పరిచయాలు ఉన్నాయి.
ఓకే. సినిమా రంగంలో ఏం జరుగుతుంది అనేది సంపూర్ణ అవగాహన ఉంది మీకు.
అట్లీస్ట్ ఎలా ఉంటుంది ఏంటి సినిమా వ్యవహారాలు, సినిమాకు సంబంధించినటువంటి హైప్ ఎలా క్రియేట్ చేసుకుంటారు, పబ్లిసిటీ ఎలా ఇచ్చుకుంటారు, ఆడ ఏం లేకపోయినా ఉన్నట్టు ఎలా క్రియేట్ చేస్తారు, పబ్లిక్ని ప్రేక్షకుల్ని ఎలా అట్రాక్ట్ చేస్తారు, ఇవన్నీ తెలుసు నాకు. పైగా ఒక సినిమాకి నేను మా బావగారు ప్రొడ్యూసర్ అయితే, మా బావగారు వరుస అనమాట, సొంత బావగారు కాదు, ప్రొడ్యూసర్ అయితే దానికి సంబంధించి సెట్స్లో కూడా ఏం జరుగుతుంది అనేది నాకు తెలుసు. కాబట్టి కొంత మాట్లాడచ్చు, నేను మాట్లాడే అర్హత కూడా ఉంది. అసలు ఏమీ లేకుండా సినిమాకి సంబంధించినటువంటి అవగాహన లేకుండా దాన్ని సూపర్ డూపర్ అని ఇలా చెప్తున్నారు.
అసలు జర్నలిస్ట్కి
సరే, ఇప్పుడు దీని మీద రేటింగ్సు, తర్వాత సినిమా విశ్లేషకులు మీద ఎలాంటి అభిప్రాయం ఉందో అందరికీ తెలుసు. చాలా సందర్భాల్లో సినిమా వాళ్ళే బయటకు వచ్చి అసలు మీరు రేటింగ్లు ఎలా ఇస్తారు, ఏ బేసిస్ మీద ఇస్తారు, కోట్ల కోట్ల రూపాయలు పెట్టి డబ్బులు పెట్టి మీ సినిమాలు తీస్తే మీరు ఈ సినిమా బాగాలేదు, ఆ డైలాగ్ బాగాలేదు, ఆ సీన్ బాగాలేదు, ఇలా ఎలా మీరు జడ్జి చేస్తారు? మీరు విశ్లేషణలు అట్టర్ ఫ్లాప్ అని ఇచ్చినటువంటి సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయినటువంటివి కూడా ఉన్నాయి, నిజంగా కూడా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఎవరైతే రేటింగ్ 1.5, 2 లోపల ఇచ్చిన సినిమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా హిట్ అయి ఉన్నాయి. అంటే వీళ్ళు ఇచ్చే రేటింగ్లు బట్టి ఆడ సినిమా ఉండదు. చాలా సినిమాలు వీళ్ళ రేటింగ్లు తక్కువ ఇచ్చింది, తర్వాత సూపర్ హిట్ అయ్యి అవార్డులు తీసుకున్న సినిమాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విశ్లేషణని ఎలాంటివి అంటే, ఈ ఎగ్జిట్ పోల్స్ ఇస్తారు కదా, ఈ మధ్యకాలంలో ఎలక్షన్స్ సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఇస్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ ఎలా బూమరాంగ్ అయినాయి, ఆ సేమ్ ఇవి కూడా అయ్యాయి.
ఓకే.
కాబట్టి వీళ్ళు రేటింగ్ ఇచ్చినంత మాత్రాన సినిమా సూపర్ హిట్ అని, రేటింగ్ తక్కువ ఇచ్చినంత మాత్రం అది ఫ్లాప్ అని అనుకోవడానికి లేదు. అయితే ఇప్పుడు విశ్లేషకులందరూ డబ్బు బ్యాక్ డోర్లో ఎంత అందుతుందో ఆ స్థాయిలో ఎవరు ప్లాట్ఫామ్లో వాళ్ళు ఈ సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. అంటే తెర వెనుక ఎంత డబ్బు మారి ఉంటుంది అనేది ఒక అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
అయితే నాకున్న ఇన్ఫర్మేషను, నేనైతే సినిమా చూడాల, జనరల్గా విశ్లేషణలు లేకపోతే ఈ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నటువంటి ఈ కొన్ని కొన్ని న్యూస్ ఉంటాయి కదా, వాటిని బట్టి నాకు అర్థమవుతుంది. ప్లస్ నేను ఇప్పుడు ఆఫీస్కి వస్తున్నప్పుడు మా పక్క ఫ్లాట్ అతను సినిమాకి వెళ్ళి వచ్చాడు. అతను నేను వస్తుంటే నన్ను కదిలిచ్చాడు ఆయన, నేనేం కదిలే, ఆయనే నన్ను కదిలిచ్చాడు. సార్ సినిమా ఎలా ఉంది ఏంటి సార్ అని. ఏమో మరి నేనైతే చూడలేదు, మిక్స్డ్ టాక్ ఉందని చెప్తున్నారు అని చెప్పా. ఆ తర్వాత అతనే తన పిఠాపురంలో మొత్తం థియేటర్లు క్లోజ్ చేశారంట సార్, థియేటర్లో సినిమా ఆడకుండా మెగా ఫ్యాన్స్ అంతా కూడా అడ్డుకున్నారంట సార్ అని చెప్పి నాతోటి అన్నాడు. సార్ నాకు తెలీదు, నేను ఆఫీస్కి వెళ్ళలేదు, ఇంకా క్రాస్ చెక్ చేసుకోవాలి, అలా ఎందుకు క్లోజ్ చేస్తారు చేయరు అంటే, లేదు సార్ Mega Family కను అల్లు ఫ్యామిలీకి మధ్య గ్యాప్ ఉంది, అది మీకు తెలీదా అన్నాడు.
తనకు తెలుసు నేను జర్నలిస్ట్ అని, మీకు తెలియదు అంటే తెలుసు, కానీ మీ అందరూ అనుకుంటారు వాళ్ళు ఆ రెండు ఫ్యామిలీల మధ్య గ్యాప్ ఉందని, నేనైతే అనుకోను, అది ఒక మార్కెట్ స్ట్రాటజీ వాళ్ళది. సో ఆ మార్కెట్ స్ట్రాటజీ ఎలా ఉంటుంది అల్లు అరవింద్ గారిది అనేది నాకు తెలుసు కొంత. కాబట్టి నేనైతే అటు Mega Family ఇటు అల్లు ఫ్యామిలీ మధ్య గ్యాప్ ఉంది అని చెప్పి నేనైతే అనుకోను అని అన్నా. లేదు సార్ ఉంది, అందుకే డైలాగులు పెట్టారు, వ్యతిరేకంగా పెట్టారు, పావలా అని చెప్పి పెట్టారు. తర్వాత బాస్ ఎవరికి రా బాసు.
సార్ ఇది నిజంగా అంటే Pushpa 2 సినిమాలో ఎవర్రా బాస్ ఎవరికి రా బాస్ ఒక బ్రాండ్ ఉండాలి అంటూ చెప్పిన డైలాగ్ని కొంతమంది మార్చి ఎవర్రా బాస్ ఎవడికి రా బాస్, ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్ అంటూ ఒక డైలాగ్ని ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. దాంతోపాటుగా పావలా వాటా ఉన్నోడికి మాట నేను వినడం ఏంట్రా అనే డైలాగ్ ఒకటి ఉంది. పావలాకి రూపాయి పావలాకి అమ్ముడు పోయేవాడిని అనుకుంటున్నావా అంటూ మరొక డైలాగ్ ఉంది. ఇవన్నీ కూడా అంటే ఒకటేమో మెగాస్టార్ చిరంజీవి గారిని ఉద్దేశించి చెప్పిన డైలాగ్ అని, ఒకటేమో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చెప్పిన డైలాగ్ అని, ఇలా రకరకాలుగా ఎవరికి వారే ఆపాదించుకుంటున్నారు. కొంతమంది ఏమో అసలు లేదు లేదు నిజంగానే టార్గెట్ చేశారు అన్నట్టుగా కొన్ని వార్తలు రాస్తూ ఉన్నారు. అసలు ఏంటి?
ఇప్పుడు అదే, ఇప్పుడు ఎవరో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడాను అనుకోండి, నీకు ఒక రకంగా అనిపించవచ్చు, ఇంకొకరికి ఇంకొక రకంగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు జనరల్గా అసలు గొడవలు రావడానికి కారణం ఏంటి అనే దాని మీద సైకాలజిస్టులు చెప్పేది ఏంటంటే, ఎదుటి వాళ్ళు మాట్లాడేది వినకపోవటం ఫస్ట్ పేజ్ అయితే, విన్నా కానీ పూర్తి స్థాయిలో వినకపోవటం రెండు. మూడోది ఏంటంటే పూర్తి స్థాయిలో విన్న తర్వాత దాన్ని అర్థం పూర్తిగా చేసుకోలేకపోవటం. ఈ లోపం కారణంగానే వివాదాలు వస్తాయి అని చెప్పి సైకాలజిస్టులు చెప్తుంటారు. సేమ్ దాన్నే మనం ఇప్పుడు దీనికి ఇంప్లిమెంట్ చేస్తే, నేను చెప్పాను కదా, నేను వచ్చేటప్పుడు మాట్లాడారు నా దగ్గర మా ఉండే అతను అని, మెగా వాళ్ళు, అతని మాటలను బట్టి నాకు మెగా ఫ్యాన్స్ అని అర్థమైంది. అతనే చెప్పాడు ఈ డైలాగులు, కొన్ని డైలాగులు పెట్టి వ్యతిరేకంగా చేశారంటే లేదు లేదు ఆ ఫ్యామిలీ మధ్య డిస్ప్యూట్ లేదు,
లేదు, గ్యాప్ లేదు.
నాకున్న అవగాహన మేరకు లేదు, ఇది మార్కెట్ స్ట్రాటజీ అని చెప్పి నేను ఇంకో మాట కూడా అన్నా. ఇప్పుడు ఆహా ఉంది కదా, ఆహా దాంట్లో ఆ ప్లాట్ఫామ్లో బాలకృష్ణ గారిని హోస్ట్గా తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు అనుకుంటున్నారు? జస్ట్ it's marketing strategy Allu Aravind గారిది. అతను టోటల్ మార్కెట్ని చూస్తారు, అతను ఎంత తెలియగలరంటే మార్కెట్ని క్యాప్చర్ చేయడానికి. ఇప్పుడు ఆ డైలాగులు పెట్టబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టారు అల్లు అర్జున్కి, Pushpa 2ని వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు. ఒకవేళ ఈ డైలాగ్ లేకుండా లేదా ఈ గ్యాప్ ఉందని చెప్పి క్రియేట్ చేయకపోతే ఆ మార్కెట్ జారిపోయిండేది కదా. కాబట్టి ఇది మార్కెట్ స్ట్రాటజీ కింద చూడాలి తప్పితే వాళ్ళ ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ ఉన్నాయని చెప్పి మీరు అనుకోవటం పొరపాటు అన్న. అయినా అతను ఒప్పుకోలే. అల్లు అరవింద్ మార్కెట్ స్ట్రాటజీ అది. సో ఇప్పుడు ఈ సినిమాకి హిట్ అయినా కాకపోయినా డబ్బులు అయితే వచ్చేస్తాయి, దాదాపు 3000 కోట్లు అని అంటున్నారంటే అతను ఒప్పుకోలే. లేదు లేదు ఫ్లాప్ సినిమా అంత రావండి, ఊరికే హైప్ చేస్తున్నారు అని అన్నాడు. హైప్ చేస్తారు కదా, ఇది బిజినెస్ కదా, బిజినెస్ కాబట్టి హైప్ చేసుకుంటారు, ఎవరి సినిమాలో వాళ్ళు హైప్ చేసుకుంటారు. అల్టిమేట్గా టోటల్గా ఏంటంటే ఎవరు ఎన్ని రేటింగ్స్ ఇచ్చినా, ఎవరు ఎన్ని విశ్లేషణలు చెప్పినా ఆ సినిమా బాగుంటే దాంట్లో కంటెంట్ ఉంటేనే ప్రేక్షకులు చూస్తారు. లేదంటే 3-4 రోజులు సినిమాది బాగాలేకపోతే 3-4 రోజులు సినిమా, ఎంత పెద్ద హీరో ఏదైనా 3-4 రోజులే ఉంటుంది ఎంత తోసినా కానీ. కాబట్టి ఒక వారం తర్వాత ఆడితే అప్పుడు హిట్, వారం లోపల పోతే ఫట్, అప్పుడు దాకా మీరు వెయిట్ చేయాల్సిందేను, హిట్ ఫట్ అంటానికి లేదు. ఈ విశ్లేషకులు చెప్పేది డబ్బులు తీసుకుని విశ్లేషణ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ అనగానే 90% డబ్బులు తీసుకుని చేసిన వాళ్ళే. సో వీళ్ళ రేటింగ్లు వీటిని బట్టి మాట్లాడద్దు. ప్లస్ ఈ ట్రోల్ అవుతున్నటువంటి సోషల్ మీడియాలో డైలాగులు కూడా మీరు నమ్మొద్దు, మీరు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఇది జస్ట్ లైక్ మార్కెటింగ్ అంతే. నేను ఇంకోటి కూడా అన్నా, నిజంగా వాళ్ళ మధ్య గొడవలు ఉంటే మరి పర్మిషన్ ఎత్తికిస్తారు టికెట్ రేట్లకి, బెనిఫిట్స్ వాళ్ళకి. అక్కడ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఆయన కాదని ఇస్తారా? ఎవరు కదా. సో ఇవన్నీ ఆలోచించాలి మీరు. డిస్ప్యూట్స్ వాళ్ళకు ఉండవు. ఎందుకు ఉంటుంది? ఒక ఫ్యామిలీలో వాళ్ళకి డిస్ప్యూట్ ఉండాల్సినంత బలమైనటువంటి కారణాలు ఏమున్నాయి? ఏం లేవు. జస్ట్ మార్కెట్ స్ట్రాటజీ ఇది అని చెప్పి అతను చెప్పా, ఆలోచించండి అని చెప్పి వచ్చేసాను నేను. సరే నాకు మా ఆఫీస్ టైం అవుతుంది, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వచ్చేసా. సరే సరే ఓకే ఓకే సార్ అని అన్నాడు. అంటే అతని ఆలోచన అతనికి ఉంది.
ఓకే,
మనం ఎంత చెప్పినా ఫిక్స్ అయిపోయాడు. ఏం ఫిక్స్ అయిపోయాడు?
సినిమా ఫ్లాప్ అని.
సినిమా ఫ్లాప్ అని ఫిక్స్ అయ్యాడు. మెగా ఫ్యాన్స్కి అలాగే అల్లుకి మధ్య గ్యాప్ ఉందని చెప్పి ఫిక్స్ అయిపోయాడు.
ఆ డైలాగులు కూడా
అది మన చేత ఒప్పించే ప్రయత్నం అతను చేస్తున్నాడు. సేమ్ అలాగే విశ్లేషకులు కూడా ఆ సినిమా బాగాలేకపోయినా బాగుందని, బాగుంటే బాగలేదని ప్రేక్షకులను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చాలా సందర్భాలు చేస్తున్నారు అనేది టాలీవుడ్లోని ప్రముఖులే అనేక సందర్భాలు ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారు. ఇది హిట్టా ఫట్టా అని చెప్పి తెలియాలంటే ఇంకా 3 రోజులు ఆగాలి.
అవును,
అప్పుడు దాకా ఎవరు నిర్ధారించడానికి లేదు. ఇవన్నీ ఎర్నిస్ట్ బ్యాచ్, జర్నలిస్టుల బ్యాచ్, జర్నలిస్టుల బ్యాచ్, జర్నలిస్టుల బ్యాచ్ చెప్పే విశ్లేషణలు మామూలుగా వీటిని నమ్మడానికి లేదు.
ఓకే okay sir, thank you so much.
Thank you.